నీకు విరోధులు, నీ శత్రువులు ఎంత బలవంతులైనా చేయబోతున్నారు, ఎలాంటి కుట్రలు
అందరికీ షలోం. ప్రార్థన. మహిమాస్వరూపి, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, దయగల తండ్రి, ప్రేమగల తండ్రి, అద్వితీయుడ, మమ్మల్ని ఏలుచున్న తండ్రి, పరలోకమందును భూలోకమందును అధికారం కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
ఎక్కువగా ఎక్కువ అనుమానం, ఎక్కువ ఆధిక్యత వచ్చిన ఇలాంటి ఇబ్బందులే సమస్యలను న్యాయం చేయాలి, ప్రార్థన చేయాలి.
ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించిన ప్రకారంగా మా జీవితములను మమ్మల్ని మేము సరిచేసుకుంటూ నీ సారూప్యతలోనికి
కమలేకర ప్రార్థన వాక్యాన్ని, ధ్యానం చేయాలి, వాక్యాన్ని ధ్యానం చేయాలి, ప్రార్థన
మార్చుకొనగలిగే సమయాన్ని మాకు అనుగ్రహించి జ్ఞానాన్ని మాకు అందజేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఇలా దైవ కూర్చోబెట్టి విషయాలు ఎక్కువగా ఇక్కడ ప్రజలు ఒక పంచి కట్టేశారు. యెహోషువ అనే దైవజనుడు ఒక పంచి కట్టేశాడు.
యాషువ రక్తమందు కడుగబడి,
కనపడడానికి
వాక్యము చే నిత్యం భద్రపరచబడి,
ఆయన
యాషువ రక్తమందు కడుగబడి, వాక్యం చే నిత్యం భద్రపరచబడి, నిష్కలంక పరిశుద్ధులతో పేరు నేను, నిష్కలంక పరిశుద్ధులతో పోదు నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను, ప్రియాయాచదును నే చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు, ప్రియాయాచదును నే చూచిన చాలు, మహిమలోని నాయనతో నుంటే చాలు.
నీ కుటుంబాన్ని ఆయన డీల్ చేయబోతున్నాడు. నీ పిల్లల యొక్క సమస్యలతో డీల్ చేయబోతున్నాడు. నీ పరిచర్యలో అడ్డుగా ఉన్నటువంటి దూరాలన్నిటినీ దేవుడు డీల్ చేయబోతున్నాడు.
మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము
హల్లెలూయా. అవును, నీకు విరోధముగా ఉన్నటువంటి నీ సమస్యలతో ఆయన డీల్ చేయబోతున్నాడు. హల్లెలూయా.
19వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం.
దేవుని నా దేవుడు నా పక్షముగా అన్ని కార్యాలు చక్కబెట్టబోతున్నాడు అన్న
17వ వచనం నుంచి, విధవరాలి కుమారుడు రోగి అయి ప్రాణాపాయ స్థితిలో ఉంటే విధవరాలు, సారెపతు విధవరాలు
మహిమ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తన సొంత మామయ్య మామయ్య పిల్లనిచ్చి పెళ్లి చేసినటువంటి మామయ్య ఒక అల్లుడికి అన్యాయం చేస్తాడా?
ఏలియా వద్దకు వచ్చి, దైవజనుడైన ఏలియా వద్దకు వచ్చి, నా పాపములను గుర్తు చేసి నా పిలవాలని
పెళ్లి చేసుకున్న భర్తే తన భార్యకి అన్యాయం చేస్తాడా?
మరి చచ్చిపోతాడు అని చెప్పటానికి నా వద్దకు వచ్చావా అని ఏలియాతో మనవి చేసుకొనగా, ఏలియా
వివాహం చేసుకున్నటువంటి భార్య తన భర్తకు అన్యాయం చేయగలదా? అన్నదమ్ములే అన్యాయం చేయగలరా? ప్రాణ స్నేహితుడైన వ్యక్తిని అన్యాయం చేస్తాడా?
నమ్మించి గొంతు కోసినటువంటి మోసం చేసి మోసపు మాటలతో, తంత్రపు మాటలతో
ఆమె కుమారుని తీసుకొని పైగదికి వెళ్ళి అక్కడ 3 సార్లు
తోడేళ్ల కంచెలో గొర్రెలాగా ఉన్నవాడిని నేను గొర్రెలైపోయానే, తోడేళ్ల చర్మం కప్పుకొని గొర్రెలాగా నా దగ్గరకు వచ్చి నన్ను ఇంత అన్యాయం చేశాడే అని ఆ తెలుసుకున్న ఆ పరిస్థితి నీ హృదయాన్ని చాలా గాయపరుస్తుంది.
పారచూచి అతనిని, ఆ బిడ్డవాడిని, ఆ కుమారుని ఎలోహింకి ప్రార్థన చేయగా ఎలోహిం వారు ఏలియా యొక్క ప్రార్థన విని ఆ రోగి అయిన కుమారుని, చావనైన కుమారుని బ్రతికించినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం.
ఎవరో తెలియని వాడు నీకు అన్యాయం చేస్తాడనేటువంటి బాధ ఎక్కడో మనలోకి వచ్చినప్పుడు అపరిచితం మాట్లాడడానికి సిగ్గుపడుతుంది, గతించిందని నువ్వు అంటావు.
ఈ యొక్క
కానీ నువ్వు నమ్మినవారు, నువ్వు నమ్మినవారు, నిన్ను పాటించిన వారు, నీతో ఉంటానన్న వారు, నీకు సహాయం చేస్తామన్న వారే ఎదురు తిరిగి వ్యతిరేకముగా దురాఘాతాలు, దుర్మార్గతలు చేస్తున్నప్పుడు నీ హృదయం ఎంత గాయపరుచుకుంటుంది, ఎంత వేదన పొందుతుంది.
కార్యము ద్వారా ఆమె యొక్క విశ్వాసం, నమ్మకం అనేది సంపూర్ణమైనట్లుగా కూడా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. మన జీవితంలో విశ్వాసాన్ని, నమ్మకాన్ని బలపరచడానికి, ఉన్న విశ్వాసాన్ని, ఉన్న నమ్మకాన్ని బలపరచడానికి అదోనే వారు కార్యము జరిగిస్తున్నాడన్న సంగతి మీరు గమనించాలి.
నీకు దూరంగా అవమానం వస్తున్నప్పుడు మనసులో ఎంత కన్నీటి పర్యంతముగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఆయన యాకోబు కూడా ఉంటాడు ఈరోజు.
ఆ కార్యం జరిగిన తర్వాత మళ్ళీ తిరిగి నీ లోకంలోకి వెళ్తే అది ఆయనకి విరోధమైన కార్యం కాబట్టి తగిన ప్రతిఫలాన్ని మనం పొందుకోగలమని ఈ వాక్యం ద్వారా అదోనే వారు నీకు నాకు తెలియజేస్తూ ఉన్నాడు.
నీకు వచ్చినట్టు చేశాడు లాబాను. 14 సంవత్సరాలు నువ్వు చేయబడ్డావు పనిచేశాడు. 14 సంవత్సరాలు ఎంత కఠినమైన హృదయంతో పని చేయించుకున్నాడు. నా భక్తుడే కదా, నేను పిలవలేకపోతున్నా, అన్యుడే కదా అని అనుకోలేదు.
ఆమేన్.
కానీ పని చేయించుకున్నాడు.